రామోజీరావు గారి ఆయన వృత్తి వారితో తెలియజేశారు చాలా దిగ్భ్రాంతిని కలిగించింది చాలా బాధ కలిగింది ఎందుకంటే నేనేం కోరుకున్నానంటే ప్రమాణ స్వీకారం తర్వాత వచ్చి వారికి కలవాలని అనుకున్నాను పాప ఆయన ఎంత ఇబ్బంది పెట్టారు ప్రభుత్వాలు గత దశాబ్దన్నర కాలంలో పాప ఆయన తట్టుకొని ప్రజలకి చైతన్యం చేసి ఆయన అండగా నిలబడ్డారు ఒక మహోన్నతమైన వ్యక్తి ఇన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఎక్కడైనా సరే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన తెలుగు రాష్ట్రాల్లో ఏ జర్నలిస్ట్ ఉన్నా అది ఈనాడు స్కూల్ ఆఫ్ జర్నలిజం వచ్చే రూట్స్ దానికి ఉంటాయి అలాంటి కొన్ని వేలాది మంది జర్నలిస్టులని తెలుగు రాష్ట్రాలకు అందించిన మహానుభావులు అలాగే తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి కూడా ఈరోజు నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేశారంటే అది హైదరాబాద్లో ఎంత అద్భుతంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఉందంటే ఆయన కాంట్రిబ్యూషన్ చెప్పలేను ఇలాంటి చేస్తున్న వ్యక్తిని ప్రభుత్వాలు గత పదిహేను సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పెట్టినాయి వాటన్నిటినీ తట్టుకొని ఆయన్ని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వాలు ఈరోజు లేవు ఆ విజయం ఆయనకి తెలియజేయాలని అనుకున్నాం చేసి లోపల దురదృష్టం ఇలా జరిగిపోయింది వారి కుటుంబానికి ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులకి అలాగే ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అందరికీ వారందరికీ కూడా నా జనసేన తరపు నుంచి నా తరపు నుంచి వారికి నా సంతాపం తెలియజేస్తాం ఈ ఈ సమయంలో మీ అందరికీ ఆ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకి అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం అవుతుందని వాళ్ళ వెనక కిరణ్ గారు వాళ్ళ తగ సిబ్బంది ముందుకు తీసుకెళ్లి ఆయన కళ నిజం చేస్తారు ఆయన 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 అది జరిగి అందరూ ఆయనలో ఒక గంభీరమైన వ్యక్తిని చూస్తుంటారు కానీ నేను ఆయనలో ఒక ఒక పసిపిల్లవాడిని కూడా నేను చూడటం జరిగింది ఆయన టూ థౌజండ్ నైన్లో ఆయన తరచూ కలుస్తుండేవాడిని ప్రజారాజ్యం పార్టీకి సంబంధించినటువంటి ఆయన సలహాలు సంప్రదించిన ప్రసం ఆ సమయంలో భోజనం అయిన తర్వాత నేను ఆయన ఒక పెన్ను ఒక కార్టియర్ పెన్ను నేను ఆయనకి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఆయన పెన్నులు కలెక్ట్ చేస్తారు ఆయొక్క హాబీగా ఉంది అని తెలిసినప్పుడు ఆయనకు ఆ పెన్ను ఇచ్చినప్పుడు సుతారంగా వద్దు అంటారేమో అనుకున్నాను కానీ చాలా హ్యాపీగా తీసుకుంటూ చిన్నపిల్లవాళ్ళగా ఆ పెన్ను చూసుకుంటూ ఒక చిన్నపిల్లవాడికి టాయ్ ఇస్తే ఎంత ఎక్సైట్ అవుతారో అంత ఎగ్జైట్ అవుతావు వండర్ఫుల్ పెన్ చాలా బాగుంది చిరంజీవి గారు అని మీకు అంత ఇష్టం అయ్యో నాకు పెన్ను కలెక్ట్ చేయడం చాలా ఇష్టం రండి చూపిస్తారంటూ లోపలికి తీసుకెళ్ళి ఇదే హౌస్లో ఆయన బిరువా తెరిచి ఆయన కలెక్ట్ చేసినటువంటి మంచి మంచి గొప్ప పెన్స్ అని చూపించి ఇన్ని పెన్స్ ఏం చేసుకుంటారండి అంటే అయ్యో వీరు చాలా ఇష్టం అండి నా మనసుకి ఏదైనా ఆలోచన తోచినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క పెన్తో డైరీలో రాసుకుంటానంటూ ఆయన రకరకాల ఇంకులతోటి ఎరుపు నలుపు ఆకుపచ్చ బ్లూ ఎరుపు ఇలాంటి రంగులతోటి ఆయన కప్లెట్స్ లాగా ఆయన ఆలోచనల్ని అక్షర రూపంలో ఆ డైరీలో రాసుకోవడం చూసిన తర్వాత ఆయన నిరంతరం ఈ సొసైటీకి ఏం చేయాలి నెక్స్ట్ ఎలాగా అటు ప్రతిదీ ఆయన ఆలోచనల్ని అక్షర రూపంలో పెట్టుకుంటూ ఉంటుంటారు ఆయన అలాగా నిరంతరం ఈ సొసైటీ గురించి తన నిబద్ధతలో ఆయన ఏర్పరచుకోవడానికి కొన్ని కొన్ని ఆశయాల్ని వాటిని సిద్ధించడం కోసం వాటి ఆశయాలు నెరవేర్చుకోవడం కోసం ఆయన చేసే ప్రయత్నాలు అవి అంత ఇంత కాదు ఆ రకంగా ఆయనలో ఆ రోజున అంత అబ్బు పడిపోయినటువంటి ఆ చిన్న పసి బాలుని కూడా చూడగలిగాను ఇట్లా ఈ రోజున ఆయన లేరు మనకు అన్నది ఒక తీరని లోటు ఇది ఆయనకి ఆయన కుటుంబానికే కాదు యావత్ తెలుగు జాతికే ఒక పెద్దది కోల్పోయారు గొప్ప వ్యక్తిని కోల్పోయారు ఒక మహాశక్తిని కోల్పోయారు మనందరం ఈ సందర్భంగా ఆయన ఎక్కడన్నా సరే ఆ స్వర్గంలో ఉంటారు మన దరిదాపులోనే ఉంటారు మన దగ్గరే ఉంటారు మనకు తోడుగా ఉంటారు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకి వారి సిబ్బందికి వాళ్ళ అనుయాయులకి ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రగాఢ స్థానుభూతిని తెలియజేస్తున్నాను Today, I have come on a very solemn and sad occasion. The passing away of Sri Ramaji Rao is a big loss for the Telugu, Telugu speaking world. He didn't confine himself to the Telugu world, but he contributed immensely in the world of uh, journalism in the electronic media in small financing and in very many industries as well he's always worked through his entrepreneurial skills to take care of gaurav neelu pradhanmantri garu shri narendra modi garu nanu kendra prabhutva sarbana వారు సార్బిన ఇక్కడ వచ్చి కండోలెన్సెస్ ఇవ్వ ఇవ్వడానికి ఇన్ ఒక కుటుంబస్తులతోటి మాట్లాడి రామాజీరావు గారు కాంట్రిబ్యూషన్ గురించి వారికి బాగా తెలుసు మొన్న రాత్రి కూడా వారు హెల్త్ ఎలా ఉంది అని ఆ ఎంక్వైరీ కూడా చేసి ఫోన్ చేస చేశారు ప్రధానమంత్రి గారు